Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే ఇవి లెనిన్ కాటన్ అండి. లెనిన్ కాటన్ సమ్మర్ స్పెషల్, చాలా బాగుంటాయండి. 2 వెరైటీస్ చూపించబోతున్నాను. లెనిన్ కాటన్ ఒకటి, ఇంకోటి పాలిస్టర్ చీరలండి. రెండు చూపించబోతున్నాను. ఇలాగ ఫోటో లాగే ఉంటుందండి సేమ్. ఒక శారీ చూపిస్తాను, తీసి ఓపెన్ చేస్తున్నానండి. శారీ ఇలా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది. సమ్మర్లో మరి ఎక్కువ గంజి పెట్టుకునే పని లేకుండా కట్టుకోవచ్చండి. ఇవి లెనిన్ కాటన్ తెలుసు కదా. బ్లౌజ్ చూడండి, ఇలాగా సెల్ఫ్ డిజైన్ వచ్చి చిన్న డిజైను, చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చి 350 అండి, ఓన్లీ 350 ప్లస్ షిప్పింగ్ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. మెత్తగా కాటన్ కట్టుకోవటానికి బాగుంటుందండి సమ్మర్లో. కలర్ చూసారా, చాలా బాగున్నాయి కలర్స్. చంద్రకాంతం కలరు, స్కై బ్లూ, ఇలాగా బార్డర్ కూడా వచ్చేసినాయండి. స్కై బ్లూ, ఇది స్నఫ్ అండి. కలర్స్ మీరు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మధ్య పెట్టిన వీడియోలకు కూడా బాగానే రెస్పాన్స్ అవుతున్నారండి, బాగుంది రెస్పాండ్ తీసుకుంటున్నారు. ఈ బార్డర్ కూడా సిల్వర్ బార్డర్ వచ్చి చాలా బాగుందండి. కలర్స్ చూడండి, మొత్తం 7 కలర్స్ ఉన్నాయి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, 350 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పెట్టండి. వేరే మోడల్ చూపిస్తానండి. ఇవి స్టోన్ వర్క్ శారీస్ అండి, స్టోన్స్ తోటి. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉందండి, మెత్తగా. సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చండి, అంత బాగుంది.
చూడండి, ఈ శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. బ్లౌజు రన్నింగ్లో వస్తుందండి. ఈ హ్యాండ్స్కి ఇలా వచ్చిందండి. చీర అంతా ఇలా వస్తుంది. 475 అండి. 475 ఓన్లీ అండి, ప్లస్ షిప్పింగ్ అండి. ఈ శారీస్కి మీరు ఏ 2 శారీస్ తీసుకున్నా ఒకే షిప్పింగ్లో వస్తాయండి. 10-20 ఎక్స్ట్రా పడతాయండి, అవి మేమే పెట్టుకుంటాము. 2 శారీస్ అయితే 20 రూపీస్ 15 రూపీస్ ఎక్స్ట్రా పడతాయని మేమే పెట్టుకుంటామండి. 2 శారీస్ ఒకే షిప్పింగ్లో వస్తాయి. ఇలాగా పైటంచండి. ఇది పెసరపచ్చ ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. వీటిలో కలర్స్ అండి. బ్లూ వచ్చింది, blue favourite, lavender colour, peach colour అండి. ఇది పెసరపచ్చ చూశారు కదా. ఈ 4 కలర్సే ఉన్నాయండి వీటిల్లో. ఈ శారీ చిరిగిపోయేదాకా కూడా ముడత రావండి. మీరు ఎన్ని వాష్లు వేసుకున్నా కూడా ఇలాగే ఉంటుంది క్లాత్. చాలా స్మూత్గా ఉంది, కంఫర్టబుల్గా ఉంది. డిజైన్ కూడా చిన్న డిజైన్ వచ్చి క్లాస్గా ఉందండి. కలర్స్ కూడా మొత్తం అన్నీ క్లాస్ కలర్స్ అండి. జాబ్ హోల్డర్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ పెసరపచ్చ కావాలన్నా ఫస్ట్ చూపించాం కదా, అలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ చిరిగిపోయేదాకా కూడా ఈ రకంగానే ఉంటుందండి క్లాత్. ఈరోజు ఇంతే అండి, లెనిన్ కాటను, ఈ స్టోన్ వర్క్ శారీస్ అండి.